నిన్న మొన్నటిదాకా ఎన్నికల రణరంగంతో దేశం మరియు రాష్ట్రంలో వాతావరణం ఉట్టడికిపోయింది. ఇప్పుడు వాతావరణం అన్ని చోట్ల చల్లబడింది. వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. చల్లటి గాలులు కూడా వీస్తున్నాయి. ఇక స్కూల్స్ మొదలవుతున్నాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు వారి వారి జీవన పోరాటం చేయడానికి సంసిద్ధమవుతున్నారు. వేసవి సెలవులు కూడా ముగిసిపోబోతున్నాయి. ఇక త్వరలో ఎవరి జీవన పోరాటం వారిదే. అయితే ప్రతి తల్లిదండ్రి ఈ విద్యా సంవత్సరమైనా మా పిల్లాడిని మంచి స్కూల్లో చేర్పించాలని కోరుకుంటూ ఉంటారు. సరిగ్గా ఇదే సమయంలో ప్రకాశం జిల్లాలో శ్రీ గౌతమి విద్యా సంస్థల ఆధ్వర్యంలో స్కూల్స్ కూడా ప్రారంభమవుతున్నాయి. విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి ఉండి ఎన్నో వేల మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న అనుమర్ల గుండారెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ గౌతమి విద్యా సంస్థలు ప్రారంభం. ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ స ఈ స్కూల్స్ అన్నీ కూడా మొదలవటం విశేషం. ఇంటర్, డిగ్రీ విద్యలో సంచలనాలు సృష్టిస్తూ విజయ కేతనం ఎగురవేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థలు ఇప్పుడు స్కూల్స్ ప్రారంభిస్తున్నాయంటే మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకి బంగారు బాట పడినట్లే. అత్యుత్తమ ప్రమాణాలతో ప్రస్తుత జీవన విధానం శైలికి అనుగుణంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ సమాజంలో ఉన్నత విలువలను పెంపొందిస్తూ విద్యార్థి యొక్క భవిష్యత్తుకి తల్లిదండ్రుల కోరిక మేరకు విద్యా బోధన చేయటం శ్రీ గౌతమి విద్యా సంస్థలకే సొంతం. మరెందుకు ఆలస్యం? darsi Markapuram ఎర్రగొండపాలెంలో ఈ విద్యా సంవత్సరం నుంచి శ్రీ గౌతమి హై స్కూల్స్ ప్రారంభమవుతున్నాయి. అడ్మిషన్లు జరుగుతున్నాయి. వెంటనే సంప్రదించగలరు. సంప్రదించవలసిన నెంబర్లు ఇవి.